చర్చిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డి, మధుసూదన్ రెడ్డిని, ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని దళిత విద్యార్థులు దాడి చేసిన
ఫ్రెండ్లీ పోలీస్ ముద్దు, ఫ్రెండ్లీ పోలీస్ ముద్దు, ఫ్రెండ్లీ పోలీస్ ముద్దు.
ఐక్యత, ఐక్యత, ఐక్యత. సస్పెండ్ చేయాలి, సస్పెండ్ చేయాలి. దళితులపై దాడులు చేస్తున్న ఎస్ఐ, దళితులపై దాడులు చేస్తున్న ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని వెంటనే, దగా ఎస్ఐ, దగా ఎస్ఐ, సస్పెండ్ చేయాలి వెంటనే. We want justice. దళితులపై దాడులు చేస్తున్న వెంటనే ఎస్ఐ మధుసూదన్ రెడ్డి వెంటనే. We want justice.
విద్యార్థులపై దాడులు చేస్తున్న మధుసూదన్ రెడ్డిని వెంటనే, విద్యార్థులపై దాడులు చేస్తున్న ఎస్ఐ, విద్యార్థులపై దాడులు చేస్తున్న ఎస్ఐని వెంటనే, విద్యార్థులు వేధిస్తున్న మధుసూదన్ రెడ్డిని వెంటనే, దాడులు చేస్తున్న ఎస్ఐని వెంటనే.
దళిత బిడ్డపై లాఠీ చార్జ్ వెంటనే, దళిత బిడ్డపై లాఠీ చార్జ్ చేసిన ఎస్ఐ మధుసూదన్ రెడ్డిని.
ఏలే సార్, మూడు రోజుల క్రితం సాయంత్రము 5, 5:30 మధ్యలో నేను కోర్టులో ఉండగా ఒక అబ్బాయి, మా అబ్బాయి ఫ్రెండు నాకు ఫోన్ చేసినాడు. సార్, మీ అబ్బాయిని రాజీవ్ పార్క్ దగ్గర వన్ టౌన్ ఎస్ఐ మధుసూదన్ రెడ్డి బాగా కొట్టినాడు సార్, మీ అబ్బాయి సొమ్మసిల్లి కింద పడి ఉన్నాడు సార్, ఎక్కడుండవు సార్, నువ్వు అర్జెంటుగా రా అని నాకు ఫోన్ చేసినాడు. నేను వెంటనే ఆ కట్ట మీదకి వెళ్ళిపోయినా. పోయినాక జనాలంతా దాదాపు 200 మంది చుట్టూరు ఉన్నారు, మా అబ్బాయి కింద పడి ఉన్నాడు. అప్పుడు పోయి నేను, ఏం సార్ మా అబ్బాయిని ఆ రకంగా కొట్టినావు, ఏ దేనికి అని నేను అడగ్గా, నీ కథ ఏందిరా, నా రూల్స్ అదే, నేను ఉండే పొజిషన్ అదే, కాబట్టి నేను ఎవరికి భయపడేవాని కాదు, నేను కొడతయ్యా, నీ కథ ఏది, నువ్వు లీగల్గా ఏమైనా ఉంటే ప్రొసీడ్ చేసుకోపో, నేను కూడా లీగల్గా ఏదో ఒకటి కట్టో గిట్టో కట్టుకొని చేయికి నేను ఏదో ఒకటి కేసు పెడతా మీ మీద, నన్ను ఏమీ పెరగలేవు అనే రకంగా మాట్లాడినాడు. నేను ఎస్సీ కాబట్టి ఆయన వల్గర్గా ఒక చిన్న చూపుగా ఒక లాయర్గా ఉన్నా కానీ ఒక జీపీగా నేను ఈ జిల్లా కోర్టు జీపీగా పనిచేసిన ఆయన నాకు తెలుసు గతం నుండి కూడా.